వెంకటేశ్వరుని కళ్యాణములో అంతరార్థం. వెంకటేశ్వరుడు ఉన్నది ఏడు కొండల మీద. ఏడు కొండలు మానవ శరీరంలో ఏడు చక్రాలు. సహస్రారం మీద ఉండే ఈశ్వరుడే వెంకటేశ్వరుడు. ఇక Padmavathi అమ్మవారు ముందుగా ఈ తల్లి జననం గమనిస్తే నారాయణపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్న ఆకాశరాజు ఒకసారి యజ్ఞమును ఆచరింపదలచి అరణి నది తీరంలో బంగారు నాగలితో కర్షణం చేస్తూ నవధాన్యములు చల్లుచుండగా పద్మశయ్యపై పరుండి బంగారు బొమ్మవలె ఉన్న బాలిక కనబడగానే ఆ శరీరవాణి ఈ బిడ్డ నీదే, పెంచుకో అని పలికెను. Padmavathi అన్న పేరు పద్మమునందు జన్మించినందున వచ్చింది. అంతరంగమనే హృదయ తీరంలో బంగారు నాగలి అనే శుద్ధ సంకల్పంతో ప్రాణాయామం ద్వారా సాధన చేస్తూ నవవిధి భక్తి మార్గములను అనుసరించగా మూలాధార పద్మమునందు ఉన్న Padmavathi సాక్షాత్కరిస్తుంది. అంటే మానవ శరీరంలో జగన్మాత కుండలిని రూపంలో మూలాధారంలో మూడున్నర చుట్టాలు చుట్టుకుని ఉంటుంది. ఈ మూలాధార పద్మం నుండి ఉద్భవించిన కుండలిని శక్తియే Padmavathi దేవి. ఈ పారమార్థిక అంతరార్థ తత్వమును అందరూ గ్రహించలేరు కాబట్టి సర్వశక్తిమయీ జగన్మాత అందరూ ఆరాధించడానికి అనువుగా దాల్చిన భౌతిక రూపం Padmavathi. ఇది సూచించడానికే ఇక్కడ కూడా అమ్మ ఏడు కొండలకు మూలంలో వెలసింది. ప్రాణాయామం అనే సాధన ద్వారా మూలాధార పద్మచక్రమందున Padmavathi అంటే కుండలిని శక్తి జాగృతమై భక్తి మార్గంలో ఊర్ధ్వముఖంగా పయనిస్తూ ఆ మార్గంలో ఉన్న మిగిలిన చక్రాలను అధిరోహిస్తూ సహస్రారం మీదున్న పరమాత్మ వెంకటేశ్వరుణ్ణి యందు లయించడమే కళ్యాణం. ప్రతినిత్యం తన కళ్యాణం ద్వారా ఇస్తున్న ఆత్మ జ్ఞాన సందేశమిదే.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.